అరటి తోటలు.
ఇటు కింది కింద దిగుతారు కానీ
ఇటు మా, ఇటు మా, ఇటు చూడు.
ఓ వెనకకు పోడు.
పడవు, వెనక పడవు. ఇది ఫోటోలు అయితే సెల్లు ఉంటాయి, ఈ వీడియోలు అయితే ఎక్కడికి పోయినా టీవీలో చూసుకోవచ్చు. ఫోటోలు డిలీట్ అయినా అవుతాయి, ఇది కావు వీడియోలు. విజయ కొంచెం వేసుంటా. ముగ్గురు ఒకే ఫ్రేమ్లో, రైట్. ఇటు చూడు విజయ, ఫోటో పోజ్ చేయండి నువ్వు.
ఇక్కడ చూడు రమ్మా.
ఆ కెమెరా అయిపోయింది, ఈ కెమెరా.
దిగుతా, దిగండి, ఓపిక దిగండి, ఏముంది.
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ ఉండు, అది బాగుంది.
అదే అటు బస్ కప్పియరా.
లేదు సార్. కొద్ది ఇక్కడ రమ్మా ముందరకు. అమ్మ అదే ప్లేస్ లో మీరు ఉన్నారు.
విజయ నిలబడుతుంది.
అమ్మ కాడ ఉంది.
అబ్బా, అరటి తోటలో ఎవరు?
వచ్చిందా? మంచి ఇట్లా తింటే బాగుంది.
అది పట్టుకో విజయ, అరటాకు పట్టుకో అది.
వెనక్కి రామ్మా, ఇక్కడ అమ్మా.
గుంజు.
కానీ కూడా ఇట్లా తో మంచిగా.
అమ్మా.
విజయ్.
ఇదే నువ్వు.
అటు చూడు, అటు చూడు ఇక.
ఒక్క నిమిషం ఆగండి.
తీయలే తీయలే.
ఇక్కడ చూడమ్మా, బాగుంది. ఒకసారి లేమ్మా ఇటు అమ్మమ్మ దగ్గర. సార్ ఇక్కడ రా సార్, అమ్మ దగ్గర. లేట్ అవుతుంది సార్, రండి. సార్, ఇక్కడ రా సార్.
ఆహా.
వస్తున్నా, అరే వస్తున్నా, మన ఇద్దరం దిగాలి ఇంకా. గిరా గిరా ఫోటోది.